నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం. ఓం నమ శివాయ.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. పూర్వ పాల్గుని అంటే పుబ్బ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పూర్వ పాల్గుని నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు చెప్తారా అవినాష్ గారు?
ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. పుబ్బ నక్షత్రం, పుబ్బ అంటే పూర్వ ఫాల్గుని, దాని తర్వాత ఉత్తర అంటే ఉత్తర ఫాల్గుని. యాక్చువల్గా ఈ ఫాల్గుని నక్షత్రాస్ అంటారు.
ఫాల్గుని నక్షత్రం.
ఫాల్గుని నక్షత్రాస్. ఫాల్గుని అంటే ఫాల్గుణ మాసం. ఇప్పుడు ఈ ఫాల్గు ఫాల్గుణ మాసం ఇది ఎండాకాలంలో ఈ మాసం వస్తుంది. ఈ మాసంతో చాలా రిలేట్ అయి ఉంటుంది రెండు నక్షత్రాస్. ఫా ఇప్పుడు నేను మాట్లాడతాను, పూర్వ ఫాల్గుని ఉత్తర ఫాల్గుని కరెక్ట్ బార్డర్ దగ్గర పుట్టిన మొగాడు పేరు అర్జున. ప్రపంచాన్ని శాసించాడు వాడు. ఇవాళ ఈ భూమి మీద ఇప్పుడు శాసిస్తున్న వాడి పేరు విరాట్ కోహ్లీ. వాడు కూడా ఫాల్గుని నక్షత్రం. ఏ యుగంలో అయినా ఒక మొగాడు అంటే అన్ని శాసించబోయే వాడెవడంటే ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన వాడు. ఇప్పుడు పూర్వ ఫాల్గుని ఉత్తర ఫాల్గుని గురించి మాట్లాడదాం.
రెండు చెప్పేస్తున్నారా?
లేదు, ఓన్లీ పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని నెక్స్ట్. ఇప్పుడు పూర్వ ఫాల్గుని నక్షత్రం గురించి మాట్లాడదాం. పూర్వ ఫాల్గుని నక్షత్రం, this is a spiritual union, union of polar opposites. అంటే ఒక మనిషి కరెక్ట్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ పార్ట్నర్ దొరుకుతాడు. వీడికి ఆ అమ్మాయి దొరకకపోతే వీడు క్లోజ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ విరాట్ కోహ్లీకి అనుష్క దొరికింది, సూపర్ సక్సెస్ వాడి మ్యారేజ్, వాడి కెరియర్ వాడికి ఆటోమేటిక్గా దొరుకుతుంది. ఇప్పుడు పూర్వ ఫాల్గుని అంటే, పూర్వ అంటే ప్రీవియస్, ఫాల్గుని అంటే మెరిట్స్, పూర్వజన్మ సుకృతం. వీడికి పుట్టుకతోనే ఆస్తి ఉంటుంది ఎంతో కొద్దిగా, వీడి భార్యకు కూడా ఎంతో కొద్దిగా డబ్బు ఉంటుంది. యూనియన్, స్పిరిచువల్ యూనియన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ మ్యారేజ్, వెడ్డింగ్ ప్లానర్ ఇలాంటివి బాగా చేస్తాడు వీడు. వెడ్డింగ్ ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ ఇలాంటివి బాగా చేస్తారు. సో ఈ పూర్వ ఫాల్గుని గురించి మనం మాట్లాడితే వీళ్ళు ఎలా ఉంటారంటే రెండు రకాలు ఉంటుంది. సింబల్ స్వింగ్ కాబట్టి, స్వింగ్ అంటే మీకు తెలుసు కదా, ఊయల. సో ఒకసారి పైకి వచ్చి ఒకసారి కిందకు వస్తుంది. సో ఎలా ఉంటుంది అంటే మనిషి ఎలా ఉంటాడంటే వీడు పొద్దున లేస్తాడండి, మంచి బట్టలు వేసుకుంటారు. అసలు వీడిని అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఫ్రాంక్గా చెప్తున్నా. పూల చొక్కా వేసుకుంటాడు, పింక్ కలర్ ప్యాంట్ వేసుకుంటాడు, వీడి ప్యాంట్ చిరిగి ఉంటుంది, లోపల ఒక వైట్ కలర్ టీ షర్ట్ ఉంటుంది, దానిపైన ఒక జాకెట్ ఉంటుంది, పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటాడు, ఎవ్వడి గురించి పట్టించుకోడు. వీడికి ఓన్లీ ప్రపంచంలో ప్రేమ కనిపిస్తూ ఉంటుంది, అంటే ఇంకేం కనిపించవు. ఇప్పుడు నేను మీరు ఉన్నాం, ప్రపంచంలో ఏం జరుగుతుంది ఎంతో కొంత గమనిస్తూ ఉంటాం. అసలు వీడి పక్కన ఏం జరుగుతుందో కూడా వీడికి తెలియదండి. వీడి ప్రేమ ప్రేమ ప్రేమ, అదే వీడి కాన్సెప్ట్.
రైట్.
ఏ ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు అక్కడ జగన్ ఎలక్షన్ కలవచ్చు, ఒక పది బస్సులు ఫాస్ట్గా వస్తున్నాయి, ఒక సింహం వచ్చేసింది కాలేజీ లోపలికి, వీడికి అనవసరం, వీడు కాలేజీలో ఉన్నాడా, వీడికి ఫుల్ డబ్బులు ఉంటాయి, పిచ్చి పిచ్చి బట్టలు వేసుకెళ్తాడు, ప్రేమను చూస్తూ ఉంటాడు. అరే వాళ్ళిద్దరు భలే ఉన్నారే జంటగా, ప్రేమ ప్రతి దాంట్లో ప్రేమను ఎత్తుకుతూ ఉంటాడు. చాలా సాఫ్ట్గా మాట్లాడతాడు, కొంచెం మూడిగా కూడా ఉంటాడు. ఈడు సాయంత్రం దాకా బాగుంటాడు, సాయంత్రం ఆరు అయిందంటే కొంచెం పానీయాలు గ్రహిస్తాడు.
బాబోయ్.
వీడు గొడవ ఏం చేయడండి వీడు, సైలెంట్ ఆ పానీయాలు గ్రహించి మళ్ళీ ప్రేమ అంటాడు.
<laughs>
సింపుల్గా చెప్పాలంటే వీడు కొంచెం కామెడీ కూడా చేస్తాడు. నక్షత్రాలు అన్నిట్లో కొంచెం, ఇప్పుడు బ్రహ్మానందం గారు ఒక సినిమాలో నేను ఎవరో తెలుసా, నెల్లూరు పెద్దారెడ్డి తెలీదా అంటే,
మీది కొంపతీసి ఉత్తర ఫల్గుని ఏంటి?
ఇప్పుడు కొం ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ బ్రహ్మానందం క్యారెక్టర్ ఉంది కదా, కొంచెం నేను తోపుని, ఎందుకంటే ఆస్తుంది, ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆమెకు బాగా ఆస్తుంది, నేను తోపునని ఫీలింగ్లో ఉంటాడు. ఏమనుకుంటున్నారు నా గురించి మీరు, నేను ఏమేం చేయగలను అట్లాంటి పోలీసులు పట్టుకున్నా కూడా నెల్లూరు పెద్దారెడ్డి ఏమనుకున్నాం తెలీదా, నెల్లూరు పెద్దారెడ్డి, మా నా మా నాన్న ఎవరు తెలుసా, మా అక్క ఎవరు తెలుసా, మా అంకుల్ ఎవరు తెలుసా, ఈ రేంజ్లో మాట్లాడుతూ ఉంటాడు, లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
అట్లాంటి యాటిట్యూడ్ ఉంటుంది.
అంటే వాడిది ఒక ప్రపంచంలో వాడు ఉంటాడు, పక్కన ఏం జరుగుతుంది, పాలిటిక్స్, క్రికెట్ ఇదంతా అనవసరం. అంటే ఒక పక్క డబ్బు ఉంటుంది, ఒక పక్కన ఈ కామెడీ ఉంటుంది, ఒక పక్కన ఏం జరుగుతుంది అంటే నెగిటివ్ వెళ్ళిపోతే ఇది పాజిటివ్.
ఇది పాజిటివ్.
కామెడీ యాంగిల్ ఏమో బ్రహ్మానందం, పాజిటివ్ ఏమో చాలా స్పిరిచువల్గా ఉంటాడు, చాలా ప్రేమగా మాట్లాడతారు.
What about negative?
Negative angle ఏంటంటే పొగరు వచ్చేస్తుంది, విపరీతమైన పొగరు వచ్చేస్తుంది. ఎవడైనా అడ్డొస్తే కాలుతో తంతాడు, డ్రైవర్ని బూతులు తిడతాడు, కళ్ళెత్తి చూపిస్తాడు, నెత్తి కళ్ళుకెక్కుతాయి అంటారు కదా, ఆ రేంజ్కి వచ్చేస్తాడు. సో పూర్వ ఫాల్గుని అనేది చాలా, ఇప్పుడు అర్జునుడు పూర్వ ఫాల్గుని చెప్పాను కదా, పూర్వ ఫాల్గుని ఉత్తర ఫాల్గుని బార్డర్ పుట్టాడు కాబట్టి ఒక ఎక్స్ట్రీమ్ పాజిటివ్కి వెళ్ళిపోయాడు. అలానే ఒక ఎక్స్ట్రీమ్ నెగిటివ్కి వెళ్ళిపోతే ఒక మనిషి సడన్గా మొత్తం అన్ని పోగొట్టేసుకుని రోడ్డు మీదకి వచ్చేయడం అంటే ఎంతో కొంతతో పుడతాడు, సడన్గా అన్ని పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తాడు. అందరు ఆశ్చర్యపోతారు, అదేంటి రివర్సల్ ఆఫ్ ఫార్చ్యూన్ జరిగింది, అదృష్టం మొత్తం అదేంటి జీరో అయిపోయింది ఇది అనుకుంటారు.
Right
అంటే నెగిటివ్కి వెళ్ళిపోతే మొత్తం రోడ్డు మీదకి, పాజిటివ్కి వెళ్ళిపోతే అర్జునుడు, Virat Kohli.
right right.
ఇప్పుడు విరాట్ కోహ్లీ జీవితం కూడా చూడండి, చాలా చిన్న రూట్స్ నుంచి మొదలెట్టి చిన్న కుటుంబం ఇవాళ ఎంత స్థాయికి వెళ్ళిపోయాడు, ఇంటర్నేషనల్ యాడ్స్ చేస్తున్నాడు.
కరెక్ట్.
అంటే నెగిటివ్ తీసుకుంటే సర్వనాశనం అయిపోతాడు, పాజిటివ్ తీసుకుంటే అర్జునుడు, విరాట్ కోహ్లీ. కానీ
సో అట్లా నెగటివ్ మరి వద్దు మాకు, పాజిటివ్సే కావాలి, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
అసలు నెగిటివ్స్ చాలా తక్కువ ఉంటారు, ఎక్కువ కామెడీ బ్యాచ్ ఎక్కువ ఉంటారు వీళ్ళల్లో. అంటే ఎంతో కొద్దిగా బాగానే ఉంటుంది, ఒక ఏదో అమ్మాయిని ప్రేమిస్తాడు, అది కూడా కామెడీ కామెడీలో ప్రేమిస్తాడు, పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటాడు, ఏందేందో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు, పిచ్చి పిచ్చి కామెడీ సినిమాలు చూస్తూ ఉంటాడు. కామెడీ సినిమాలు ఉంటాయి కదా, వెంకి ఏవో బ్రహ్మానందం వీడియోలు బాగా చూస్తాడు, వాడే బ్రహ్మానందం అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. నేనే బ్రహ్మానందాన్ని, నేనే వెన్నెల కిషోర్ని, నవ్విస్తూ ఉంటాడు, బాగా నవ్విస్తూ ఉంటాడు.
నవ్విస్తూ ఉంటాడు,
వాడిని చూసి జనాలు నవ్వుతూ ఉంటారు. ఏందో వెరైటీ వెరైటీ క్వశ్చన్లు అడుగుతాడు. మీరు ఎక్కడ ఉంటారండి? ఆహా, అమలాపురంలో ఉంటారా? అమలాపురంలో ఇంకేం చేస్తూ ఉంటారు మీరు? అసలు ఆడికి ఎవడో అడ్డొస్తాడు, వాడిని అడిగేస్తూ ఉంటాడు, నీ ఊరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? వాళ్ళు ఎవరిని అడుగుతారా? రైల్వే స్టేషన్లో కూడా అడిగేస్తాడు అనమాట. ఎయిర్పోర్ట్లో కూడా ఎవరిని పడితే వాడిని పట్టించుకోడు. అది ఎయిర్ హోస్టెస్ కావచ్చు, పైలట్ కావచ్చు. అంబానీ వచ్చిన అంకుల్ మీరు ఏం తింటారు అంకుల్ పొద్దున? అంబానీని. నరేంద్ర మోడీ వచ్చాడు అనుకోండి, సార్ మీకు ఏ టీ అంటే ఇష్టం సార్, మీరు బ్లాక్ టీ బాగా తాగుతారా మామూలు పాల టీ తాగుతారా, ఇలాంటి ఎవరైనా అడుగుతారా అండి నరేంద్ర మోడీని? అంటే ఏ సందర్భంలో ఏం మాట్లాడో తెలీదు, ఎలా బట్టలు వేసుకోవాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, కానీ మంచోడు మనిషి. అంటే కామెడీ యాంగిల్ ఎక్కువ ఉంటుంది.
బట్ రైట్, అయితే నెగటివ్ వద్దు మాకు పాజిటివే కావాలి అనుకునే వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
వీళ్ళు పూర్వ ఫాల్గనిలో చాలా గొప్ప వాళ్ళు పుడతారు కాబట్టి పూర్వ ఫాల్గునిలో పుట్ట ఒక గొప్ప మనిషి పేరు దలాయి లామా. మీకు ఐడియా ఉన్నారు దలాయి లామా?
యా
బుద్ధిస్టులు డెబ్బై కోట్ల మందికి అతనే దేవుడు. సో దలాయి లామాని ఆ యాంగిల్, ఆ బుక్స్ చదవడము చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ఆ మెడిటేషను, బుద్ధిజం అంటే బాగా మెడిటేషన్ బాగా నమ్ముతారు. ఒక పాజిటివ్ సైడ్ వెళ్ళాలి లైఫ్లో, నెగిటివ్ సైడ్ని పక్కన పెట్టేసి కొంచెం పాజిటివ్ సైడ్ వెళ్ళాలి. ఇది చాలా బాగా కలిసి వస్తుంది.
రైట్
దలాయి లామాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే లైఫ్ ఎంతో కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది. వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అంటే అండి, super success, sudden success, mega success వస్తుంది. వీళ్ళకి రాని సబ్జెక్ట్ ఉండదండి. ఎన్హాన్స్ చేసుకొని వెళ్తే చాలా పాజిటివ్ వెళ్తుంది, negative చాలా తక్కువ ఉంటారు.
right right
చాలా అదృష్టమైన నక్షత్రం, చాలా మంచి నక్షత్రం, పుబ్బ నక్షత్రం గొప్ప నక్షత్రం అంట నేను.
wow, super super, చాలా <laughs> చాలా బాగా చెప్పారు.
super, లైఫ్లో అన్నీ ఉంటాయి, బ్రిలియంట్.
<laughs> Thank you అండి, thank you so very much.
Thank you.
నమస్తే.